హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి జొన్న రొట్టెలండి. మనం ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా అలాగే వెరైటీగా చేసేసుకునే జొన్న రొట్టెలండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డిన్నర్లోకి కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఎక్కువ ప్రాసెస్ ఏమీ ఉండదండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా జొన్నపిండి తీసేసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి 2 కప్పులు జొన్నపిండి తీసేసుకున్నాను. జొన్నపిండి తీసేసుకొని అలాగే టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. ఇలా ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేసేసుకోవాలి. అలాగే పల్లీలు ఫ్రై చేసేసుకొని వేసేసుకోవాలండి. అలాగే శనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టేసుకొని వేసేసుకోవాలి. అలాగే జీలకర్ర, కారము, జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అలాగే ఒక 4 కరివేపాకు, అలాగే కొత్తిమీరను కూడా వేసేసుకొని ఇలా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. వేసేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని వేడి వేడిగా వాటర్ తీసేసుకోవాలండి. చాలా వేడి ఉండాలి వాటర్ వచ్చేసి. వేడి వేడి వాటర్ని ఇలా స్పూన్తోని కలిపేసుకోవాలి. చేతితో కలిపేసుకుంటే చేయి కాలిపోతుందండి. స్పూన్ తీసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం పిండిని అడ్జస్ట్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. పిండి వచ్చేసి చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా రావాలండి. చూడండి, నేను చూపించిన విధంగా కొంచెం కొంచెంగా వాటర్ పోసేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. నేను కలుపుకున్న విధంగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా ఉండాలి పిండి వచ్చేసి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని అలాగే మనం రొట్టె చేసేసుకోవడానికి ఒక చపాతీ పీట తీసేసుకోవాలి. తీసేసుకొని ఆయిల్ కవర్ కానీ బటర్ కవర్ కానీ తీసేసుకోవాలండి. నేనైతే బటర్ కవర్ తీసేసుకొని ఆయిల్ రాసేసుకుంటున్నాను. రాసేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలు తీసేసుకొని మనం రొట్టెని ఒత్తేసుకోవాలండి. ఇలా నేను చూపించినట్టుగా ఒత్తేసుకోవాలి. చేతికి ఆయిల్ రాసేసుకొని ఇలా ఒత్తేసుకోవాలండి రొట్టెని వచ్చేసి. చూడండి, నేను ఎలా స్ప్రెడ్ చేసేసుకుంటున్నానో అలా చేసేసుకోవాలి రొట్టెని. ఇలా చేసేసుకొని మనం స్టవ్ మీద తవా పెట్టేసుకోవాలండి. తవా పెట్టేసుకొని కొంచెం ఆయిల్ రాసేసుకోవాలి. ఆయిల్ రాసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని మనం రొట్టెని వేసేసుకోవాలండి. ఇలా పేపర్తోనే వేసేసుకున్నాం అనుకో, ఈజీగా బటర్ పేపర్ మనకు రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొంచెంగా ఇలా ఆయిల్ రాసేసుకోవాలండి. కొంచెం ఆయిల్ రాసేసుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు ఇలా తిప్పేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇంకొక విధంగా చూపిస్తానండి నేను. ఇలా బటర్ పేపర్ లేకపోతే ఇలాంటి ఏదైనా కర్చీఫ్ తీసేసుకోండి, తడిగుడ్డ అండి. దీన్ని తడి చేసేసుకొని మనం ఇందాక రొట్టె పిండి కలుపుకున్నాం కదా, ఆ పిండిని ఒక్కొక్క ముద్ద తీసేసుకొని ఇలా నేను చేసినట్టుగా చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ రాసేసుకొని చేసేసుకోవాలండి. చేతికి ఆయిల్ రాసుకుంటా ఇలా రొట్టెని స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం కర్చిప్తోనే తవా మీద వేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఇలా ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు కర్చీప్ని. ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ రాసేసుకోవాలి. ఆయిల్ రాసేసుకొని మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టిఫిన్స్లోకి కానీ డిన్నర్లోకి కానీ ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎక్కువ ప్రాసెస్ ఏమీ లేదు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలాగ ట్రై చేయండి. పల్లీలు తగులుకుంటూ అలాగే శనగపప్పు వేసాం కదా, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా చేసుకొని తినండి, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. జొన్న రొట్టెలను ఇలా కూడా చేసేసుకోవచ్చండి. ఈజీ రెసిపీ కదా, ఎక్కువ హడావుడి లేకుండా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లోకి ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.